అందరికీ నమస్కారం. andhraprabhaకు స్వాగతం. రథసప్తమి రోజు స్నాన సమయంలో నెత్తిపై జిల్లేడాకు పెట్టుకోవాలి. ఆ ఆకునే ఎందుకు పెట్టుకోవాలి? ఏ తమలపాకో చిక్కుడాకో ఎందుకు పెట్టుకోకూడదు అన్న సందేహము వస్తుంది. దీని వెనక ఒక కథ ఉంది. పూర్వం అగ్నిశ్వాత్తులు అనే పండితులు మహానిష్ఠతో చాలా యజ్ఞాలు చేశారు. ఆ యజ్ఞాలతో పరమాత్మ తృప్తి చెంది వాళ్ళని స్వర్గానికి తీసుకురండని దేవ విమానం పంపించారు. ఆ సమయానికి యజ్ఞాంతంలో పూర్ణాహుతి చేస్తున్నారు అగ్నిశ్వాత్తులు. ఆ దేవ విమానం చూసిన సంభ్రమంలో వారు ఆవు నేతితో కూడిన హోమ ద్రవ్యాన్ని కంగారుగా వేశారు. అయితే ఆ సమయంలో పెద్ద గాలి రావడంతో కొంత వేడివేడి నెయ్యి పక్కనే ఉన్న ఒక మేకపై పడింది. ఆ వేడికి మేక చర్మం ఊడిపోయి మరణించి దాని ఆత్మ వీరికంటే ముందుగా వెళ్లి దేవ విమానంలో కూర్చుంది. ఆ చర్మం పక్కనే ఉన్న ఒక చెట్టుపై పడింది. అప్పట్నుంచి ఆ చెట్టు మూలతత్వం మారిపోయి మెత్తని ఆకుల్ని ధరించిన జిల్లేడు చెట్టుగా మారిపోయింది. అలా జిల్లేడాకు యజ్ఞాంత సమయంలో ఆజ్యధారలు ధరించడంతో పరమ పవిత్రమైంది. జిల్లేడు ఆకును ముట్టుకుంటే మేక చర్మంలా మెత్తగా ఉంటుందందుకే. జరిగిన దానికి అగ్నిశ్వాత్తులు బాధపడ్డారు. అప్పుడు ఆకాశవాణి, మీరు దుఃఖించాల్సిన పనిలేదు. మీరు చేసిన యజ్ఞఫలం ఆ మేకకు కూడా దక్కి దుర్లభమైన స్వర్గ ప్రాప్తి కలిగింది. ఈ జిల్లేడు మేక చర్మ స్పర్శతో పవిత్రమై అర్కవృక్షంగా అనగా పూజింపదగినదిగా మారింది అని పలికింది. ఆ మాట అగ్నిశ్వాత్తుల్ని సంతోషపరిచింది. అది మాఘశుద్ధ సప్తమి తిథి. అప్పట్నుంచి రథసప్తమి నాడు నెత్తిపై జిల్లేడాకు పెట్టుకుని సూర్య ప్రీతి కోసం స్నానం చేసేవారికి లేశ మాత్రం యజ్ఞఫలం లభిస్తోంది. ఏడు జన్మాల పాపాలు పోతున్నాయి.